నెల్లూరు రూరల్ గ్రామీణ మండలంలోని ములమూడి గ్రామ తూర్పు వీధిలో వినాయక చవితి సందర్భంగా తూర్పు వీధి యూత్ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ వారిచే రక్తదాన శిబిరం నిర్వహించారు. ఎంతో మంది ప్రమాదవశాత్తు సమయానికి రక్తం అందక ప్రాణాలు కోల్పోతున్నారని, రక్తం అందక ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వారికి ప్రాణదాతలుగా నిలవాలనే ముఖ్య ఉద్దేశంతో స్వచ్ఛందంగా గ్రామ యువకులు ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎం పవన్ కుమార్, ఎస్కే అమీర్ బాషా, ఎన్ సాగర్ కుమార్, టి అనిల్ కుమార్, జి మురళి, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
ములుముడి గ్రామ ప్రజలకు ఈరోజు అందరికి కూడా రెడ్ క్రాస్ సంస్థ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గణేష్ ఉత్సవ కమిటీ తూర్పు వీధిన మహారక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఎంతో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని బాగా విజయవంతం చేసినారు. దీంట్లో ముఖ్యంగా యూత్, ఈ గణేష్ ఉత్సవ కమిటీ యూత్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడే ఉండి మేమున్నాము, అనారోగ్యంతో బాధపడే ప్రజల్ని మేము కాపాడుతాము మా గ్రామం నుంచి అనే రెడ్ క్రాస్కి ఈరోజు రక్తదాన శిబిరాన్ని పెట్టే విధంగా చేసి ఇప్పటికే దాదాపు ఇరవై మంది రక్తదానం కూడా చేసినారు యూత్. ముఖ్యంగా ఏంటంటే ఆ రెడ్ క్రాస్ తరపున వాళ్ళకు కూడా ఎప్పుడైనా అవసరం అవసరం రాకూడదు మేము అనుకుంటాము. అవసరమైతే ఖచ్చితంగా వాళ్ళకు కూడా సహాయం ఖచ్చితంగా చేస్తాము. ముఖ్యంగా రెడ్ క్రాస్లో తలసీమియా చిల్డ్రన్స్ నూట యాభై మంది ఉన్నారు. ఈ నూట యాభై మందిలో వాళ్ళకి బోన్ మ్యారోగా పనిచేయదు, పనిచేయకుండా ఆ సికిల్ సెల్స్ అనేవి చనిపోతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి నెలకి రెండు సార్లు బ్లడ్ ఎక్కించుకుంటేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. లేకపోతే వాళ్ళు అనారోగ్యంతో పాలయ్యి చాలా ఇబ్బందులు పడతారు. వాళ్ళకి మేము ఈ బ్లడ్ ఇచ్చి కాపాడుతామనే ఉద్దేశంతో ములుముడి గ్రామ ప్రజలు ముందుకొచ్చారు. వాళ్ళకి మరీ మరీ అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన టెస్టులు కూడా ఇప్పుడు బ్లడ్ ఇచ్చిన తర్వాత కూడా మేము ఒక ఐదు రకాల టెస్టులు చేస్తాం. Hepatitis B, hepatitis C, H I V D R L, malaria అవన్నీ కూడా వాళ్ళకి ఫ్రీగా మనం టెస్ట్ చేసినట్టే. తర్వాత వాళ్ళు ధైర్యం ఏంటంటే మేము ఒకరి ప్రాణం కాపాడుతున్నాం, మా బ్లడ్ ఇవ్వటం వల్ల మరొకరి ప్రాణం మేము కాపాడుతున్నాము, మేము కూడా ఆరోగ్యంగా ఉండాలి, మేము ప్రజలను కాపాడాలనే ఉద్దేశం మీద వాళ్ళు ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి రెండు సార్లు ములుముడిలో క్యాంపులు పెడతారు. మే ఒకటిన అదేవిధంగా ఈ ఈ విధ గణేష్ ఉత్సవ కమిటీ అనేది వినాయక చవితికి పెడతారు. వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఒక పండగలాగా ఇక్కడ చేసుకుంటారు. వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలకు పేరు పేరున అందరికి కూడా రెడ్ క్రాస్ సంస్థ మేము అభినందనలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే బ్లడ్ ఇవ్వటం వల్ల కూడా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, ప్రజల ప్రాణాలు కాపాడతారు, ఆ జబ్బులు కూడా రావు. ఎందుకంటే ఆ బాడీలో కొంత బ్యాడ్ కొలెస్ట్రాల్ పోతుంది కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. బ్లడ్ ఇచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండి ప్రజలు కాపాడాలని మరీ మరీ నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పవన్ కుమారు, తూర్పు వీధి యువజన మిత్ర మండలి ములుముడి. ఈరోజు వినాయక చవితి శుభ సందర్భంగా మా గ్రామంలో ప్రతి ప్రతి ఏటా రెడ్ క్రాస్ సంస్థ వారిచే స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం నిర్వహించబడుతుంది. ఈ యొక్క శిబిరంలో గ్రామ యువత మరియు ప్రజలు పాల్గొని జయప్రదం చేసినారు. సుమారు ఒక ముప్పై యూనిట్లు రక్తం సేకరించడం జరిగింది. ఈ యొక్క రక్తదానంలో అన్నదమ్ములుగా మరియు ఒకే కుటుంబంలో ముగ్గురు కూడా వచ్చి స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ములుమూడి గ్రామ ప్రజలకు మరియు యువతకు మా యొక్క శ్రీ వినాయక స్వామి భజన బృందం తరపున మా యొక్క కృతాభివందనాలు మరియు పాదాభివందనాలు. మరియు ఈ విధంగా మేము యువతకి ప్రతి ఒక్క సంవత్సరం స్వచ్ఛందంగా బ్లడ్ ఎవరికి అవసరమైనా కూడా మా మా బృందం వారికి చెప్తే మేము ఫ్రీగా అరేంజ్ చేస్తాం.